ఈ రోజు జనవరి ఇరవై ఆరు కాకపాయా ఆగస్టు పదహైదు కాకపాయా అటు వచ్చి ఇటు వచ్చి గాంధీ పుట్టినరోజు కాకపా ఏంది లేకు నుంచి పెద్ద ఆయనకి ఏం పని లేదు జనాలు నేర్చుకొని వచ్చారా అనుకుంటున్నారా అసలు ఏమో ఈ రోజు తెలుసుకున్నారా అసలు ఇంతకు ముందు మాట్లాడిన పెద్దలు అందరూ చెప్పారు నేను కూడా నాకు ఈ నేను ఫీల్ అయితుండే చెప్తున్నాను ఆయనకున్న హెల్త్ కండిషన్కి ఆయన ఆస్తికి తిని పడుకోవచ్చండి ఎవరు ఏం అడగరు ఎందుకు ఏమి బయటికి రండి ప్రోగ్రామ్ చేయండి అని అరే లెగించినప్పటి నుంచి మన భార్య పిల్లలు బాగున్నారా నా ముగ్గురు బాగుండాలి లెగించినప్పటి నుంచి సంపాదించుకుందాము ఈ రోజు కంటే రేపెంత సంపాదన ఉంది ఓకే ఇంకా నెక్స్ట్ ఏం ఆలోచిస్తారంటే ఎంతో కొంచెం పట్టురీలకు దానికో సేవ చేశామా అటుకైపోయింది మనం బాగుండాలి అంటే నెక్స్ట్ మొక్కునేది ఏంటి ఆ కనిపించని దేవుడికి అనేక రూపాలు పెట్టేసుకున్నాం అది కుల మతాలకు అతీతంగా ఎన్నో రూపాలకి లెగిసినప్పటి నుంచి దేవుడా నన్ను కాపాడు నా కుటుంబాన్ని కాపాడు బాగుండాలి మేమందరం బాగుండాలి అని అటువంటి దైవం అంటే మనకు కనిపించని దైవాన్నే మనం మొక్కుకుంటున్నప్పుడు మన కోరికలు తీర్చమని మనం అడగకుండానే మనకు రక్షణ కల్పిస్తున్నటువంటి ఆ భగవంతుడు పోలీస్ శాఖ అటువంటి పోలీస్ శాఖ ఒక్కసారి గట్టిగా చెప్పట్లేదు ఇవి సరిపోతాయా అండి ఇప్పుడు ఇందాక పటాకులు పెడితే అబ్బా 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 అనుకుంటున్నాం మీరే పడుతుంటే అటువంటిది వాళ్ళు ఎన్నో తూటాలని అంటే ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా విధులు నిర్వహించాలి నేను ఎందుకు జన్మ తీసుకున్నాను నా దేశం కోసం అటువంటి అంటే ఎటువంటిది మేం బాగుండాలి మీరు బాగుండాలి అది కాదు మొత్తం దేశం బాగుండాలి అని కోరుకునే ఒకే ఒక శాఖ పోలీస్ శాఖ అటువంటి పోలీస్ శాఖ గట్టిగా చెప్పట్లు ఇప్పుడు ప్రతి ఒక్కరూ పోలీసులో జాయిన్ అయిపోయి ఇప్పుడు ఇప్పుడు తెల్లారు గన్నులు పట్టుకొని మనం నేర్చుకోలేమండి ఏం చెయ్యాలి అని అంటే ఇప్పుడు పెద్ద మనకి ఒక్కొక్కరు భగవంతుడు అనేక రూపాలు కల్పించుంటాడు అటువంటి రూపం ఒకటి మన ఊరికి ఇచ్చిన వరం అనుకోండి మన చేసి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన చూపిస్తున్నారు ఏం చెప్తున్నాడయ్యా మీ ఆస్తులు అడుగుతున్నాడు ఏమని కొంచెం టైం ని వెచ్చించమని అడుగుతున్నారు ప్రతి ఒక్కరూ ఒకరు పిస్తల్ పట్టుకొని పోయి దేశ త్యాగం కోసం అక్కడికి వెళ్ళి సరిహద్దులో నిలబడలేము వాళ్ళు అనేక క్లైమేట్ కండిషన్ దాటుకొని చేస్తారు మనం చల్లగా ఏపీ లేసుకొని పడుకుంటాం తింటాం రోజులో కొంచెం సమయం కేటాయించండి ఊరు బాగుండాలి ఎక్కడైనా కూడా ఆయన చెప్పిందనే కాదు మనకు అందరికీ తెలిసిందేది ముందు మనం ఇల్లు బాగుండాలి చక్కగా పెట్టుకుంటే ఆ వాడ బాగుంటుంది తర్వాత సంఘం బాగుంటుంది తర్వాత ఊరు బాగుంటుంది మన ఊరు ఎక్కడ వరకు గుర్తింపు తెచ్చిందంటే మనకి ఎంతో గుర్తింపు తెచ్చింది ప్రపంచ స్థాయిలో తాడిపత్రి అంటే ఒకటి అటువంటి ఊర్లో పుట్టాక మనం ఏం చెయ్యొచ్చు వెళ్ళండి మాట్లాడండి ఆయన ఏమైనా వద్దంటున్నాడా ఎందుకంటే పోలీసుల గురించి అంటే ఈమె ఇది చెప్తుంది అనుకోవచ్చు ప్రతి ఒక్కరు పోలీసులు కాలేము ప్రతి ఒక్కరు వెపర్స్ పట్టుకోలేము మనం ఏం చేయగలమో అది చేస్తే